కూడా లిఫ్టే, రాయలసీమ ఎత్తిపోతల పథకమే ఇది కూడా. కానీ ఇక్కడికి వచ్చేసరికి సీమ ప్రయోజనం చూస్తున్నారా లేదంటే రాజకీయ ప్రయోజనం ఏమన్నా చూస్తున్నారా? జగన్ కి క్రెడిట్.
జగన్కి పేరు రాకూడదు. ఇంకోటి వీళ్ళకి అసలు ఇరిగేషన్ మీద పెద్ద అవగాహన ఉంది సార్. వీళ్ళకి వచ్చిన పెద్ద దరిద్రం అదే.
ఉమ్, ఉమ్,
ఎంతసేపటికి ఆ సాఫ్ట్వేర్లు లేకపోతే టూరిజాలు ఇయే, కానీ ఫుడ్ పెట్టేది పల్లె ప్రాంతాలకి ఇరిగేషన్ అన్న సంగతి మర్చిపోతున్నారు వీళ్ళు.
ఉమ్.
రైతు దగ్గర డబ్బులు ఉంటేనే కదా పిల్లల్ని చదివిచ్చేది, నువ్వు చెప్పే కార్పొరేట్ విద్య కార్పొరేట్ వైద్యం చేయించేది.
అదే కదా. ఉమ్, అవును.
వీళ్ళకి మొట్టమొదటి నుంచి వీళ్ళిద్దరికీ హస్తం శశాంకం తేడా అదే. రాజశేఖర్ రెడ్డి అయినా కాంగ్రెస్ పార్టీ, ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా ఫార్మరు రూరల్ బేస్డ్ ఎకానమీ మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది. వీళ్ళు ఈ హైఫై ప్రొఫైల్ మీదన కాన్సన్ట్రేట్ చేస్తుంది తెలుగుదేశం.
ఉమ్, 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 ఉమ్.
వీళ్ళిద్దరికీ ఉన్న తేడా అదే అనమాట.
సరే, ఫైనల్ గా ఇప్పుడు ఇది
ఎన్టీ రామారావు ఉన్నప్పుడు అట్లా కాదు, చంద్రబాబు వచ్చినప్పటి నుంచి ఆ మార్పు.
ఇప్పుడు ఇది ఇక అంటే ఇప్పటి వరకు మొదలు పెట్టలేదు, ఒక ఇంచు కూడా కదలలేదు అనేది ఇంకా నిలిచిపోయినట్టేనా?
మళ్ళీ jagan వస్తే కడతాడు, ఎందుకంటే వీళ్ళైతే ఆపేశారన్నది అర్థమవుతుంది.
jagan వస్తే ఓకే, ఈ వేళ హయాంలో. ఉమ్,
వాస్తవంగా అయితే కనుక jagan దిగిపోయే నాటి దాకా కడతానే ఉన్నారు. అది
అవును.
ఎవరికి తెలియని ఇంకో విషయం ఏంటంటే, చీఫ్ సెక్రటరీకి అరెస్ట్ వారెంట్ ఇచ్చింది ఎన్జీటీ ఆ రోజున, కన్స్ట్రక్షన్ జరిగిపోతుందని.
ఉమ్, ఓహో. ఉమ్,
ఇదే ఈనాడు ఆంధ్రజ్యోతి ఆ రోజున అదేదో తప్పు చేశాడు దుర్మార్గుడు అన్నట్టు కోణంలో రాసుకొచ్చారు.
ఉమ్,
ఇవాళ ఏమైంది, పరువు పోయింది ఎవరికయ్యా అంటే తెలుగుదేశానికి. ఆ పరువు పోయిందని కాపాడుకోవడం పోయి, అవును మేము అమ్ముడు పోయాం లేకపోతే మేము లొంగిపోయామని చెప్తున్నట్టుంది నిమ్మల రామానాయుడు మాట్లాడింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చెప్పాడు, చంద్రబాబు నాయుడు ఇదే కేసీఆర్ నున్ను jagan కుమ్మక్కైపోయి రాయలసీమ ఎత్తిపోతల పథకం పడుతుంటే నేను వచ్చాక నా పర్సనల్ ర్యాపోని మెయింటైన్ చేసి చంద్రబాబుతో పర్సనల్గా కూర్చుని మన ఇద్దరు ర్యాపో మెయింటైన్ కావాలంటే రాయలసీమ ఎత్తిపోతల పథకం ఆపేయమన్నాను, ఆయన ఆపేస్తానని మాట ఇచ్చాడని చెప్పాడు.
అది. ఉమ్, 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 ఉమ్. దాంతో పాటు బనకచర్ల విషయంలో కూడా వెనక్కి తగ్గారు అన్నట్టున్నాడు ఆయన.
అదే అనేది. కాబట్టి అంటే ఆంధ్రాకి అన్యాయం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు నా కోసం అని చెప్తున్నాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్.
నువ్వు అప్పుడు ఏం చేయాలి, లేదురా బాబు మేము మంచి చేస్తున్నామని చెప్పాలి.
అది అది. ఉమ్,
కానీ చంద్రబాబు ఏమో ఏదో రెండు కళ్ళు 30 సిద్ధాంతాలను ఇంతకుముందు ఎట్టా చెప్పుకొచ్చాడు, రాష్ట్ర విభజన ఇప్పుడు ఎట్లాంటి ఉపన్యాసాలు ఇచ్చాడు అట్లాగే ఇస్తున్నాడు.
ఉమ్,
నువ్వు ఆ ఉపన్యాసం ఏంది, నా హక్కు నేను వాడుకుంటున్నా, ఇవాటికి కూడా నా హక్కుకు తగ్గ ప్రాజెక్టులు లేవు.
అది.
రాయలసీమలో 130 టీఎంసీలు వాడుకునే హక్కు ఉంటే 40 టీఎంసీలు కూడా వాడుకునే ప్రాజెక్టులు లేవురా నాయన మా దగ్గర, అందులో భాగంగా కడుతున్నాను సగర్వంగా చెప్పు.
ఉమ్, ఉమ్, అదే చెప్పాలి. ఉమ్,
అట్లాగే కోస్తా జిల్లాలో 600 టీఎంసీలు వాడుకోవడానికి హక్కు ఉంటే 300 టీఎంసీలు వాడుకోవడానికి మించి ప్రాజెక్టులు లేవు మన దగ్గర నిల్వ చేసుకోవడానికి.
ఉమ్, ఉమ్,
కానీ ఆ మొక్క చెప్పు నువ్వు.
అవును. అది. ఉమ్,
ఏముందని శ్రీశైలం నాగార్జున సాగర్ తర్వాత మనకి ప్రాజెక్టులు పొట్టే ఏది పులిచింతల ఉంది, అదేంటి పైనుంచి వచ్చే నీళ్లు తక్కువ, ఈ వాగు అదేది బుడమేర్లు రామిలేర్లు తమ్మిలేర్లు వాటిట్లోంచి వచ్చే నీళ్ళు అక్కడికి వచ్చేది ఎక్కువ.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును అవును.
ఇక్కడ ఇంకోటి తుంగభద్రకి నీటి హక్కు ఉంది. తుంగభద్రలో నీటి హక్కు ఏంటో తెలుసా ఆంధ్రప్రదేశ్కి?
ఉమ్,
తుంగభద్రలో ఉన్నటువంటి నీళ్లలో 100 టీఎంసీలు పోని మిగతాదంతా దీంట్లోకి రావాలి, కృష్ణలోకి వాడక్కర్లేదు. అది దాని ఆధారంగా ప్రాజెక్టులు కట్టుకోవచ్చు.
ఉమ్.
కానీ